వైసీపీ నేత ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో కృష్ణదాస్ వద్ద ప్రభుత్వ పీఏగా మురళి పనిచేశారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే ఆరోపణల నేపథ్యంలో అధికారులు సోదాలు చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం దంతగ్రామంతో పాటు లింగంనాయుడుపేటలోని ఆయన నివాసాల్లో తనిఖీలు చేశారు. విశాఖపట్నంలోని ఆటోనగర్లోనూ సోదాలు చేస్తున్నారు.
రిసీవ్ సౌండ్ రిసీవ్ చేసుకోదు, దూరం అయిపోతే.
సౌండ్ అక్కర్లేదు. అలా కూడా తీసేసి బయట కూడా తీసాను.
అలాగే ఐటమ్స్ చూసుకోదు.
వైసీపీ నేత ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో కృష్ణదాస్ వద్ద ప్రభుత్వ పీఏగా మురళి పనిచేశారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే ఆరోపణల నేపథ్యంలో అధికారులు సోదాలు చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం దంతగ్రామంతో పాటు లింగంనాయుడుపేటలోని ఆయన నివాసాల్లో తనిఖీలు చేశారు. విశాఖపట్నంలోని ఆటోనగర్లోనూ సోదాలు చేస్తున్నారు.
రిసీవ్ సౌండ్ రిసీవ్ చేసుకోదు, దూరం అయిపోతే.
సౌండ్ అక్కర్లేదు. అలా కూడా తీసేసి బయట కూడా తీసాను.
అలాగే ఐటమ్స్ చూసుకోదు.
వైసీపీ నేత ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ మురళి నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో కృష్ణదాస్ వద్ద ప్రభుత్వ పీఏగా మురళి పనిచేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లో అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఆ లక్ష్మి, ఆ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వైసీపీ సీనియర్ నాయకుడు ధర్మాన కృష్ణదాస్ పిఏ మురళి ఇంటిపైన ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి మురళికి సంబంధించి అటు శ్రీకాకుళంలోను ఇటు వైజాగ్ లోను ఆయన బంధువుల ఇళ్లకు సంబంధించి ఈ సోదాలు ఏకకాలంలో సాగుతున్నాయి. ప్రధానంగా ఈయన ఆదాయానికి మించి ఆస్తులను సమకూర్చుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గడిచిన ఐదేళ్లలో ఆయన ప్రభుత్వం తరపున కృష్ణదాస్ వద్ద పిఏగా పనిచేశారు. ఈ సమయంలోనే అక్రమార్జన కూడగట్టారనేది ఆయన పైన ఉన్న ఆరోపణలు. ఈ కోవలోనే పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించిన ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. ఆ కోటబొమ్మాళి మండలం దంత గ్రామంలోని బుడితి లింగానాయుడుపేట ఆయన స్వగ్రామము. ఆ స్వగ్రామంలోని ఆయన ఇంటితో పాటుగా విశాఖలోని సీతమ్మధార ప్రాంతంలో ఉన్న ఆయన బంధువుల ఇంట్లో కూడా ప్రస్తుతం సోదాలు సాగుతున్నాయి. ప్రస్తుతానికైతే కొన్ని డాక్యుమెంట్లను ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నారు. మరి కాసేపట్లో ఎటువంటి ఆస్తులు లభ్యమయ్యాయనేది తెలిసే అవకాశం ఉంది. మొత్తానికైతే తమకు అందిన పక్కా సమాచారంతోనే ఏసీబీ అధికారులు ఈ దాడులు నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. Lakshmi.
Right Sriram, thank you.
రిసీవ్ సౌండ్ రిసీవ్ చేసుకోదు, దూరం అయిపోతాయి.